గడప దాటి, కుటుంబాల గడప దాటి
వచ్చినాయి. వచ్చిన తర్వాత కొంత కొంత ఏదో మార్పు జరుగుతున్నాడు కాబట్టి దాంట్లో ఎన్ని ఎన్ని రకాల సమస్యలు ఉంటాయో ఆ అనుభవించినప్పుడు తెలుస్తుంది. కానీ డెఫినెట్గా నేనైతే వ్యక్తిగతంగా మిమ్మల్ని అంటా ఉన్నా, ఇవాళ ఆకలికి, పేదరికానికి, కన్నీళ్ళకి అన్నిటికీ మిక్కిలి ఆ రాజ్యాంగ స్ఫూర్తికి అర్థం చేసుకున్నటువంటి నాయకత్వం ఈ దేశానికి, రాష్ట్రానికి కావాలి అంటున్నాను. అది ఇచ్చేది మీరు అన్నప్పుడు ఓటు హక్కు కొనుక్కునేది, అదేమన్నా అడుక్కునేది కాదు, కొనుక్కునేది అంతకంటే కూడా కాదు. అది అది నీ చేతిలో, నీ చేతిలో ఉన్న నీ హక్కు అది, నీ హక్కు అది. మరి నువ్వు యాభై శాతం ఉన్నప్పుడు ఎందుకు చేస్తలేవు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఒక గా చైతన్యాన్ని, గా ఆలోచన శక్తి తప్పకుండా పెంచాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉంటుంది, నా మీద కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, నా మీద కూడా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ రాయితీలు గొర్రెలు ఇచ్చి గొర్రెలు ఇచ్చుడేనా మాకంటే ఇద్దరు గట్టినే ఇస్తారు. మరి నీకు ఏమి ఇస్తారు నీకు? వాళ్ళకు ఏమర్థమైంది? ఏ వీళ్ళంతా పిచ్చోళ్ళు, కిచ్చంతా మాట్లాడతారు, మాట్లాడింది అంతా ఇక్కడ ఇంటాడు అక్కడ పోతాడు, అయితే అయితే అదరా అయితే ఎన్ని కులాలని నాకు నేను విన్ నేను చెవులతో విన్నాను. నేను వీళ్ళ పట్ల, వీళ్ళ కులాల పట్ల, వీళ్ళ వృత్తుల పట్ల, మన పట్ల ఏ భావన ఉంటుందో నీకు తెలిసిన కాబట్టి ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. కానీ ఒక్కటి మాత్రం సత్యం, మీరు గింత గొప్పగా అంటే సమాజాన్ని నిలిపిన వాళ్ళు, మీరు సమాజాన్ని నిలిపిన విశ్వకర్మగా ఉన్ వ్యవసాయం చేసిన వాళ్ళుగా, శూద్రులుగా ఉన్నటువంటి వాళ్ళందరం కూడా తప్పకుండా మీరు ఎక్కడో కాడ ఇలాంటి సమావేశాలు, ఇది సమావేశం పెట్టాలని కూడా పెద్ద కష్టంతో కూడుకున్న పని.
ఇలా అందరినీ కలుపుకొని రావాలి, మెప్పించాలి. వచ్చినాక మళ్ళా ఒక ఆయన మాట్లాడకపోతే మళ్ళీ ఆయన ఎక్కడ అలుగుతాడో.
ఇవన్నీ ఉంటాయి. అయినా కూడా ఎక్కడ వెరవకుండా మనం ఐక్యతో ముందుకు పోదామని చెప్పి మనం చేస్తూ, నా వంతుగా ఇప్పుడు నేనున్నా, నేను ఎక్కడున్నా కొట్లాడుతూనే ఉంటాను. నాకు ఒక్కటే అనుకోండి, నేను నా ఆత్మగౌరవాన్ని బలిపెట్టే పదవి అది పదవి కాదనుకుంటా నేను. నా ఆత్మగౌరవానికి, నా నా సొంత ఆలోచన విధానానికి పనంగా పెట్టేటువంటి పదవి పదవి కాదనుకుంటా. నా ఆత్మగౌరవాన్ని నిలిపే పదవి, నా పదవి వస్తే నా ఆత్మగౌరవం మరింత పెరిగేటట్టుగా ఉండాలి, నా ఆత్మవిశ్వాసం పెరిగేటట్టుగా ఉండాలి, నేను అనుకున్న ఫిలాసఫీని అమలు చేసేటట్టు ఉండాలి తప్ప దా అది అమలు చేయనాడు నాకు అది పదవి, అది భూ వేరే మా గొల్లరాయన భాషలో చెప్పాలంటే అది గొర్రె గొత్తుకే గడ్డి ఉంటేంది అనే పద్ధతులు ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మాలాంటి వాళ్ళం ఎన్ని కష్టాలు వచ్చినా ఒక శోధక శక్తిలాగా, అంటే ఇన్ని సంవత్సరాల అనుభవ బిడ్డగా మన వెంట ఉంటా అని నా వంతు అండదండలు అందిస్తా అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నా. జై.